ఇటీవలి ప్రమాదవశాత్తు పిడుగుపడి మృతి చెందిన వేములవాడ మున్సిపల్ పరిధిలోని షాత్రాష్ పల్లికి చెందిన కంబాల శ్రీనివాస్ పిడుగుపాటు ప్రమాదంలో గాయపడిన వారి కుటుంబ సభ్యుల్ని, ఇతరులను అనారోగ్యంతో మృతి చెందిన బాలానగర్ కు చెందిన తుమ్మ అన్నమ్మ కుటుంబ సభ్యులను శనివారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు.
పైసలు కొట్టుకుపోతే తాతని దూరం ఉరికింది.
పైసలు తీసుకున్నది లేదు.
మాది
పైసలు తెగిపోయింది, కొట్టమైన పైసలు తినిపోయింది. అట్లా సేఫ్ అయింది.
మా మాకు సోయి
అదే నీళ్ళు చల్లి ఇలా లేపింది.
అది మాకు లేదు. లేకపోతే విరిగిపోయా. నా కొడుకు రావట్లేదు, మెసులుతలేడు. నా కొడుకు పడ్డసుడు మెసులుతలేడు. ఏమైనా రావటం రావటం అంటే మరి నాకు లేవట్లేదు. అది పోదామంటే నాకు లేవట్లేదు. కథం ప్లాట్.
అది బ్యాండేజ్.
పట్టేసి పట్టి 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 ఇంత గట్టిగా పట్టేసారు వాళ్ళు.
3 డేస్ పట్టింది. ఇక్కడికి తీసుకొచ్చింది గుండాలు చనిపోయింది.
2-3 రోజులు ట్రీట్మెంట్ చేయలేము.
రెండు
పైసలు కొట్టుకుపోతే తాతని దూరం ఉరికింది.
పైసలు తీసుకున్నది లేదు. పైసలు తెగిపోయింది, కొట్టమైన పైసలు తినిపోయింది.
మాది
అట్లా సేఫ్ అయింది.
మాకు సోయి
అదే నీళ్ళు చల్లి ఇలా లేపింది.
అది మాకు లేదు. లేకపోతే విరిగిపోయా. నా కొడుకు రావట్లేదు, మెసులుతలేడు. నా కొడుకు పడ్డసుడు మెసులుతలేడు. ఏమైనా రావటం రావటం అంటే మరి నాకు లేవట్లేదు. అది పోదామంటే నాకు లేవట్లేదు. కథం ప్లాట్.
అది బ్యాండేజ్.
పట్టి పట్టి
పట్టి పట్టి ఇంత గట్టిగా పట్టేసారు వాళ్ళు.
3 డేస్ పట్టింది. ఇక్కడికి తీసుకొచ్చింది గుండాలు చనిపోయింది.
2-3 రోజులు ట్రీట్మెంట్ చేయలేము.